హలో.
చెప్పండి.
ఆ, నమస్తే, జయ గురుదేవ దత్త సార్.
చెప్పండి.
ఆ, మొన్న మీరు ఒకటి పోస్ట్ పెట్టినారు సాయిబాబా చాలా మంచిది పోస్ట్ అది, దాంట్లో అంతరార్థం.
ఆ. <laughs>
ఆ, కానీ విమర్శ ఈ సాయి భక్తులే వాళ్ళొకటి, ఈ క్రిస్టియన్స్ రెండు ఒకటే, ఒక కోకి చెందిన వాళ్ళే.
అవును.
పిచ్చి పిచ్చి వాళ్ళకెట్ట ఉందో వీళ్ళకి కూడా ఇదే పిచ్చి సేమ్, ఏం తీయకూడదు పెట్టకూడదు, అన్నిట్లో సాయే మొత్తం.
అవును.
ఉం?
అవును.
నేను కూడా ఒకప్పుడు సాయిబాబా అంటే దత్తావతారం అని నేను షిరిడి కూడా వెళ్ళింటి నా భార్య పిల్లల్ని తీసుకొని. తర్వాత తెలిసి తెలిసి నేను కట్టర్ దత్త భక్తు, ఓన్లీ దత్తాత్రేయ భక్తున్నే, వేరే ఏ దేవి దేవతలే మళ్ళీ ఓన్లీ అన్ని దేవతా స్వరూపం దత్తాత్రేయుడే, ముప్పై మూడు కోట్ల దేవి దేవతా స్వరూపం ఆయన్నే నమ్ముకున్నా.
అవును. అదే అదే.
కాకపోతే దాంట్లో కామెంట్లు అవన్నీ చూస్తే చెత్త సార్.
అవును.
ఈ సాయిబాబా భక్తులే చూడు మెయిన్.
అవును.
వాళ్ళ దగ్గర దమ్ముంటే ఏం సార్, వాళ్ళు నిజంగా సాయిబాబా మటన్ తింటారు కదా, వాళ్ళు కూడా మాంసమే తినాలి, బొట్టు పెట్టుకోరు కదా, వీళ్ళు కూడా పెట్టుకోరు.
ఆ, అవును.
ఆయన ఏం ఫాలో చేస్తే అదే ఫాలో చేయాలి మొగోళ్ళు అయితే, ఆ బ్రాహ్మణ్స్ కానీ ఎవరైనా.
అంతే కదా. అంతే.
ఆ నిజం. ఇంకోటి, సాయిబాబా భక్తులు ఎవరైనా కానీ ఒక అమ్మకబ్బ పుట్టితే, మీరు హిందూ జాతిగా ఉంటే నిజమైన పైన ఇప్పుడు దత్తాత్రేయుడు ఉన్నాడు గాణగాపురం నిర్గుణ పాదుకలు రాఘవేంద్ర స్వామి ఉంది ఒరిజినల్ గా ఆయన సమాధి.
ఉమ్, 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 అవును.
మాణిక్య ప్రభు ఏం సార్, అది సమాధి. ఎక్కడైనా సమాధులే ఉంటాయి ఒరిజినల్, వాళ్ళు జీవ సమాధులు.
ఉమ్, అవును. అవును.
కుద్దల దమ్ముంటే ఎవడన్నా కానీ ఆ ఆ విగ్రహం కాకుండా లోపల అండర్ గ్రౌండ్ లో ఉన్న ముస్లిం సంబంధించి ఆ దర్గాను చూపెట్టమను దర్శనం.
ఉమ్, ఉమ్. అదే అదే.
ఆ నిజమా కాదు సార్?
అవును.
ఏదైనా ఒరిజినాలిటీ చూపెట్టాలా, డూప్లికేట్ది పెట్టి కాదు.
అవును.
అది లోపల భూగర్భంలో ఉంది కదా, ఆ దాన్ని చూపెట్టాలా, దాన్ని దర్శనం చేసుకోమని వినియాలని దమ్ముంటే వ్యతిరేకించే వాళ్ళ కావు సార్.
అవును. ఉమ్, అవును. అవును.
అది చూపెట్టరు, ఎందుకంటే అది చూపెడితే అది మసీదు, అది దర్గా, ఎవడు రాడని ఫేక్ అది, అందుకొరకు విగ్రహం పెట్టినట్టు.
అవును. అవును.
నిజమా కాదు సార్?
నిజమే కదా.
అది అది చెప్పాలా మీరు.
అదే.
మీ దగ్గర దమ్ముంటే అరే సాయిబాబా విగ్రహం కాదురా, డూప్లికేట్ గా విగ్రహం పెట్టేది కాదు, పెట్టి మొక్కేది కాదు, మీరు లోపల పోయి చూడండి రా, లోపల ఏముంది ఏం లే.
ఉమ్, అవును.
మళ్ళీ ఒరిజినాలిటీ దాచిపెట్టి డూప్లికేట్ ఎందుకు మొక్కుతారు? ఒరిజినల్నే బయటికి తీయండి, ఆ కింద భూగర్భం నుంచే దర్శనం చేపియండి.
అవును. అవును.
ఇది ఎందుకు భక్తులకు ఎందుకు ఇయ్యరు?
అవును.
నిజమా కాదు సార్?
అవును. అవును.
ఇది ఇది ప్రశ్న వేయాల మీరు.
తప్పకుండా.
ఇప్పుడు మీరు చెప్పాలా, మంత్రాలయం పోతే ఏముంది, రాఘవేంద్ర స్వామి బృందావనం ఒరిజినల్ పిలిస్తే కూడా పలుకుతాడు.
అవును. అవును.
ఆ తర్వాత ఎక్కడ పోయినా మొగల్ చెరువుల దత్తాత్రేయుడు ఆయన అవధూత, ఆయన కూడా జీవ సమాధి మాదిరినే అయిపోయినాడు.
అవును.
ఇట ఎంతమంది అవధూతలు ఉండరు. కాశెడ్డి ఆయన, రామరెడ్డి తాత, నీలకంఠం నాయన, ప్రొద్దుటూరు కృష్ణయ్య స్వామి, ఏ గోపాల్ బాబా, ఎంతో మంది అవధూతలు ఉండరు, వాళ్ళు జీవ సమాధిగా ఉన్నారు.
అదే. అవును. అవును.
ఆ మరి ఈయనది ఎందుకు ఫేక్ గా మీరు అని మీరు దాంట్లో పెట్టాలా సార్ మంచిగా?
అవును. అవును. అదే.
మూర్ఖ భక్తులు సార్ వీళ్ళంతా.
అవును.
చాలా మంది నేను సాయిబాబా భక్తులు అంటే వేసి నాలుగు తన్నాలా అనిపిస్తుంది, అంత కోపం. ఎందుకంటే అంత దత్తాత్రేయ అవతారంగా చెప్పుకుంటారు అందరు. రోడ్డు మీద కసుగొట్టి ఉత్తబత్తల ఊక వాడు పిచ్చి లేచిన కూడా వీడు అవధూత అంటారు.
అవునవును.
మూర్ఖ. అవును సార్, అవధూత అంటే ఆ లక్షణాలు వేరే ఉంటాయి.
ఆ!
రమణ మహర్షి అటువంటి మహానుభావాలను వదిలిపెట్టి ఆ అవధూతాన్ని ఆ టోపీ ఆయన వెంబడి పడతారు.
హ్మ్.
ఏం బతుకు, నిజమా కాదు సార్?
అదే. అదే. అవును. అవును.
అవధూత అంటే అవధూత లక్షణం వేరే ఉంటుంది, ఆ సిస్టమే వేరే ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళు అలౌకికమైన ఆనందాల్లో ఉంటారు ఎప్పుడు.
అవును.
చలి, వాన, ఎండ అన్నిటి కూడా తట్టుకొని ఆ స్థితి వేరే ఉంటది. వాళ్ళ దగ్గర మలినమైన వాసన కాదు, ఏముండదు, దుర్గంధం కూడా ఉండదు. మల్లె మల్లెపూల సువాసన ఉంటుంది స్నానం లేకుండా.
అవును.
అవు సార్ అది.
అవును.
కానీ జనాలు మారరు సార్.
అదే. అదే.
ఇంత జరుగుతున్నా కానీ ఇన్ని జరుగుతున్నాయి దేశంలో, ఇన్ని అరాచకాలు.
అదే.
మొన్న కూడా మొహరం అంతా సిగ్గులేని జనాలు అది మనకు సంబంధం లేని దాంట్లో పోయి పాల్గొంటారు. ఊర్లో రొట్టెల పండుగ, ఇవన్నీ అంతా జనాలు అంతే సార్. అందుకనే ఈ దేశం వెనక్కిపోయింది, ఇన్ని దేవాలయాలు పడ పడిపోయినాయి అంటే లోపల చాలా సంతోషం సార్.
మన ప్రయత్నం మనం చేద్దాం.
నేను దత్తాత్రేయ కట్టడ దత్త భక్తుని.
ఓకే.
ఎందుకంటే మీరు పెట్టినది మంచిగానే ఉంది, అట్లా పెడుతూనే ఉంటే జనాల్లో అది ఎవరైనా విమర్శన చేయని మూర్ఖపు నాయలు, కానీ ఏదో ఒక రోజు మాత్రం నిజం తెలుస్తుంది అంతే.
అదే. అదే. అవును. అవును. అవును.
ఆ అంతే సార్.
అవును.
మీకు ఇట్లనే భగవంతుడు ధైర్యం ఇచ్చి దత్తుని యొక్క అనుగ్రహం సర్వదా ఉండాలని పూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త సార్.
జై గురుదేవ్.